ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి టీ షర్ట్ లాగా ఉంది, బట్ షర్ట్ టైప్లో వచ్చిందండి. నైట్ ట్రాక్స్లో మనకి లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. ఈ విధంగా మీకు ప్యాక్ అనేది వచ్చేస్తుంది. ఇంకా number of colours, number of designs మీకు బోలెడు ఉంటాయి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashions shop ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు మెన్స్ వేర్ కలెక్షన్స్ షేర్ చేస్తానండి. సూరత్లోని అజ్మేరా ఫ్యాషన్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ మీకు all in one fabrics, clothings అనేది దొరుకుతాయండి. శారీస్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ప్రింటెడ్ శారీస్లో వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్, అలాగే మనకి డైలీ వేర్ శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్, బ్రాసో కానీ, బనారసి అని, హెవీ వర్క్, లో వర్క్, అలాగే మనకి హై బ్రైడల్ శారీస్, ఇలా అన్ని రకాల శారీస్తో పాటు టాప్స్, కుర్తాస్, ప్లాజోస్, అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. లెగ్గిన్స్తో సహా మీకు ఎవ్రీథింగ్ దొరుకుతాయి. అంటే మనకి జస్ట్ ఒక కర్చీఫ్ నాప్కిన్ దగ్గర నుంచి మీకు హై బ్రైడల్ కలెక్షన్ వరకు అన్నీ దొరుకుతాయండి. Men's wear, kids wear, sari petticoats, falls, ఇలా మీకు ఇక్కడ లేనిది ఏది ఉండదు. Designer readymade blouses, blouse pieces ఇలా అన్నీ ఉంటాయి. బట్ ఈ వీడియోలో వచ్చి మెన్స్ వేర్ కలెక్షన్స్ చూద్దామండి. సో జనరల్గా మనం శారీస్ కొనుక్కునే దగ్గర మెన్స్ వేర్ కలెక్షన్స్ అనేది దొరకవు. ఇక్కడ అజ్మరాలో ఏంటంటే మీరు అన్నీ కలిపి బిల్డ్ చేసుకొని తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించవచ్చండి. సో కలెక్షన్స్ చూద్దాం, మాట్లాడదామండి. సో మనకి అజ్మరా ఫ్యాషన్స్లో ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మెన్స్ వేర్ కలెక్షన్ అనేది మనకి ఎయిటీ రూపీస్ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో స్టార్టింగ్ నేను మీకు టీ షర్ట్స్ చూపిస్తాను. సో టీ షర్ట్స్ ఏంటంటే మనకు రెగ్యులర్గా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి సింగిల్ సింగిల్గా అయితే ఇవ్వరండి. ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ షాప్. మీకు డైరెక్ట్గా రీటైలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈ కలెక్షన్స్ని తీసుకొని బై చేసుకోవచ్చు. జస్ట్ మీకు కొన్ని రకాల టీ షర్ట్స్ కలెక్షన్స్ని చూపిస్తూ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీటి యొక్క ప్రైజెస్ ఏదైతే మీరు తెలుసుకోవాలనుకుంటారో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు సేల్స్ పర్సన్స్ని Call or Message చేసినట్లయితే వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. ఇక్కడ వీడియోలో మీకు కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నానండి ఇక్కడ. బట్ చాలా number of collections, thousands of designs and lakhs of varieties ఉంటాయి మీకు. సో అవన్నీ కూడా మీకు ఏ వెరైటీ మీకు కావాలనుకుంటున్నారో ఆ వెరైటీస్ని మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి ఒక స్క్రీన్ షాట్ పెట్టేసినా, లేదంటే మీకు ఏ మోడల్ కావాలో చెప్పినా కూడా మీరు వాటిని ప్రైజెస్తో సహా మీకు అన్ని రకాల కేటలాగ్స్ పంపించేస్తారండి. డైలీ వేర్ టాప్ మనకి వీటిలో చూడొచ్చు. టీషర్ట్స్లో ఈ విధంగా పాకెట్స్ వచ్చేసాయండి. మనకి వింటర్లో అలా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి కదా. జస్ట్ మనకి హ్యాండ్స్ అనేది లోపల పెట్టేసుకొని బ్యూటిఫుల్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. క్లోజర్ లుక్లో మీరు చూడొచ్చు. సో ఇలాంటి టీషర్ట్స్ మీకు ఇక్కడ నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. జస్ట్ ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ మాత్రమే. జస్ట్ నేను శాంపిల్స్ చూపిస్తున్నాను. వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న షాప్ వారి నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే మీకు అన్ని రకాల ఫొటోస్, వాటి ప్రైజెస్ ఇచ్చేస్తారండి. వీటిని మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు. అంటే ట్రాన్స్పోర్ట్ ఏంటంటే మనకి తక్కువ ఛార్జెస్ ఉంటాయి ట్రాన్స్పోర్ట్కి. మన కొరియర్లో అంటే చాలా హై ప్రైజెస్ ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్లో అయితే మీకు మినిమం ఫిఫ్టీ కేజెస్ బిల్ ఎంతైతే చేసుకోగలుగుతారో, ఫిఫ్టీ కేజెస్ పార్సల్ అవ్వడానికి మీకు fifteen thousand to twenty thousand అలా బిల్ అవుతుంది. సో అన్ని కలెక్షన్స్ని కలుపుకొని మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా కూడా సెట్ టు సెట్ ఉంటుందండి. మీకు ఒక్కొక్క సెట్లో రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు. సో అన్నీ కలిపి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు టీ షర్ట్స్ చూసాం కదా, మనకి టీ షర్ట్స్లోనే డిఫరెంట్ ప్యాకింగ్లో చాలా వెరైటీస్ వస్తాయి. సో మనకి శారీస్ కూడా వస్తుంటాయి కదా, మల్మల్ కాటన్ శారీస్ లాంటివన్నీ కూడా. సో ఆ విధంగానే మనకి డిఫరెంట్ ప్యాకింగ్స్లో వస్తాయన్నమాట. చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి టీ షర్ట్ లాగా ఉంది, బట్ షర్ట్ టైప్లో వచ్చిందండి. చూడొచ్చు. ఇందులోనే మనకి చాలా రకాల కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకోటి ఓపెన్ చేస్తున్నానండి, చూడొచ్చండి. ఇలాంటి కలెక్షన్స్ మీకు జస్ట్ ఫర్ శాంపిల్ పర్పస్ నేను ఇక్కడ మీకు ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. బట్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇంకా మీకు చాలా ఉంటాయి. సో ఇది ఇంకో ప్యాక్ ఇంకో వచ్చిందండి, చూడొచ్చు. బాటిల్ వాటర్ బాటిల్ స్టైల్లో వచ్చింది. కావాలంటే వాటర్ బాటిల్గా కూడా వాడుకోవచ్చు మనము. సో ఇందులో వచ్చేసి ఇలాంటి ప్యాటర్న్ టీ షర్ట్ అనేది మీకు వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి సెట్ టు సెట్ ఉంటాయండి. ఒక్కో సెట్లో టూ ఉండొచ్చు, త్రీ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనకి బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. టీ షర్ట్స్ అంటే ఎవర్ గ్రీన్ ఎప్పుడూ వాడుతూనే ఉంటారు కదా, నైట్ వేర్గా కూడా. సో అఫీషియల్గా వాడుకోవడానికి కానీ నైట్ వేర్గా వాడుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. ఈ విధంగా మీకు ప్యాక్ అనేది వచ్చేస్తుంది. సో మీకు ఈ కలెక్షన్ కావాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మీరు ఒక మెసేజ్ ఇచ్చేసి మీకు టీ షర్ట్స్ కావాలి అని పెట్టేశారంటే అందులో ఉన్న కేటలాగ్స్ వాటి ప్రైజెస్ మీకు పంపిస్తారు. అక్కడి నుంచి కూడా మీరు బై చేసుకోవచ్చు. సో ఇది ఇంకొక రకమైన ప్యాకింగ్ అండి. సో మీకున్న కస్టమర్స్ని బట్టి వాళ్ళ టేస్ట్ని బట్టి మీరు ఎంచుకోవడానికి ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ బడ్జెట్లో కూడా మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ చూడొచ్చు, మీకు క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇది కూడా చాలా మంచి క్వాలిటీతో ఉందండి. సో ఇవన్నీ కూడా టీ షర్ట్స్ చూసాం కదా. నెక్స్ట్ కొన్ని షర్ట్స్ కలెక్షన్స్ కూడా చూద్దాం మనము. షర్ట్స్లో కూడా మీరు చూడొచ్చండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మనకి ఫార్మల్స్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, అన్ని రకాల సైజెస్లో ఉంటాయండి. మీకు ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ అనేది వచ్చేస్తుంది, చూడొచ్చు. ఒక్కో ప్యాక్లో మీకు టూ షర్ట్స్ ఉన్నాయి. ఇలా మీరు సెట్ లాగా తీసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ సింగిల్గా కాకుండా బిజినెస్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే మీరు తక్కువ బడ్జెట్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే Ajmera Fashions నుంచి మీరు స్టాక్ అనేది తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు సూరత్ని విజిట్ చేసి స్టాక్ కొనుక్కోవాలి అనుకుంటే షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇవి చూడండి, ఫెస్టివ్ కలెక్షన్ లాగా వచ్చాయి మనకి, కొంచెం ఆఫీస్ వేర్గా అలా వేసుకోవడానికి. సో మీకున్న కస్టమర్స్ని బట్టి వాళ్ళ బడ్జెట్ని బట్టి మీరు ఇక్కడ నుంచి స్టాక్ అనేది తెప్పించుకొని బిజినెస్ చేయొచ్చండి. సో ఇప్పటిదాకా మనం చూసాం కదా అండి టీ షర్ట్స్ అండ్ షర్ట్స్. అలాగే ఇక్కడ మనకి డెనిమ్ జీన్సెస్ కానీ, ఇంకా బనియన్స్ కానీ, ఇంకా ట్రాక్స్, నైట్ సూట్స్ ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఒకసారి చూపిస్తానండి. మీకు ప్రైజెస్ మాత్రం ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్లో షాప్ వారికి సేల్స్ పర్సన్కి పెట్టేస్తే మీకు అన్నీ కూడా పంపిస్తారు. మొత్తం మీకు ఒకే సేల్స్ పర్సన్ మీకు మొత్తం కోఆర్డినేట్ చేసి మీరు తీసుకోగలుగుతారండి. చూడొచ్చు, అన్నీ కూడా మనకి బ్రాండెడ్ జీన్స్ లాగా ఉన్నాయి. అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ కాబట్టి మీకు అన్నీ కూడా మంచి ప్రైజెస్లో ఇవ్వగలుగుతారు. సో ఇది వచ్చేసి మనకి సిగరెట్ ప్యాంట్స్ అంటారు కదా, కొంచెం ఆ టైప్లో వచ్చింది. జీన్స్లోనే మనకి అన్ని వెరైటీలు ఉంటాయి. సో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, అన్ని సైజెస్లో దొరుకుతాయండి. సో ఇది వచ్చేసి మెన్స్ వేర్ మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నప్పటికి కూడా మీకు ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అన్నిటినీ కలిపి ఒకే ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అలాగే మనకి బుక్ చేసుకున్నాక మ్యాక్సిమం సెవెన్ డేస్లో సరుకు అనేది మీకు రీచ్ అయిపోతుందండి. మ్యాక్సిమం సెవెన్ డేస్ మాత్రమే టైం, అంతకు మించి ఎప్పుడూ అవదట. సో ఇది వచ్చేసి ఇంకొక కలర్, షేడెడ్ జీన్స్ అంటారు కదా, అందులో ఇదొక మోడల్ అండి. సో ఇలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీకు మెన్స్ వేర్లో ఉంటాయి. షర్ట్స్, అలాగే మనకి ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయండి. షర్ట్ అండ్ ప్యాంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా అది. సో మీ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చాయిస్ మీకు ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది కాబట్టి అలాంటివన్నీ కూడా కలిపి తీసుకోవచ్చు. ఏదైనా కూడా మనకి ఇక్కడ సెట్ టు సెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి, లేదు అంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో షాప్ వారిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇప్పటి వరకు డెనిమ్ జీన్స్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి నేను జస్ట్ మీకు శాంపిల్ కోసం ఒక ప్యాంట్ షర్ట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయని చెప్పాను కదా అండి, అవి కూడా చూద్దాము. సో ఈ విధంగా వచ్చేసిందండి. ఇది ప్యాంట్ ఫ్యాబ్రిక్ అండ్ ఇది వచ్చేసి షర్ట్ ఫ్యాబ్రిక్. సో ఈ విధంగా జస్ట్ నేను శాంపిల్ పర్పస్ ఇవి చూపిస్తున్నాను మీకు. సో వీటి తర్వాత మనకి మెన్స్ అండర్ గార్మెంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అన్నిటినీ కలిపి మీరు ఒకేసారి బిల్లింగ్ అనేది చేయించుకోవచ్చు. ఈ విధంగా బనియన్స్ కానీ అండర్ గార్మెంట్స్ కానీ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. అన్నిటినీ కలిపి మీకు ఎలాంటి టైం వేస్ట్ లేకుండా చాలా క్విక్గా మీరు షాప్ చేసుకోవచ్చు. సో మనం జీన్స్ ప్యాంట్లు అవన్నీ చూసాం కదా. సో బట్ డైలీ వేర్గా వాడుకోవడానికి ఎక్కువగా కాటన్ ప్యాంట్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, అవి కూడా ఉన్నాయండి. చూడొచ్చు, ఫార్మల్స్ ఉంటాయి కదా వాటికి మ్యాచింగ్గా అందులోనే మనకి చాలా రకాల ప్రింట్స్ తోటి ఉండే ప్యాంట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా జస్ట్ మీకు శాంపిల్స్ అండి. ఈచ్ వెరైటీలో మీకు ఇంకా number of colours, number of designs మీకు బోలెడు ఉంటాయి. జస్ట్ ఇక్కడ నేను చూపించేటివన్నీ కూడా మీకు శాంపిల్సే. మీరు ఒకసారి సూరత్ని విజిట్ చేస్తే అజ్మేరాని విజిట్ చేసి చూడండి. ఇక్కడ అంతా కూడా సిస్టమేటిక్గా ఉంటుంది. మీకు రాగానే ఒక సేల్స్ పర్సన్ మీతో ఉండి మొత్తం కూడా మీకు షాప్ అంతా తిరిగి చూపించి మొత్తం కొనుక్కునేలాగా మీకు సపోర్ట్ చేస్తారు. మొత్తం బిల్లింగ్ అయ్యే వరకు వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. లేదు అంటే వీడియో కాల్లో కూడా మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్ ద్వారా సేల్స్ పర్సన్తో మాట్లాడి ఇవి సరుకు అంతా కొనుక్కోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి నైట్ ట్రాక్స్ అండి. నైట్ ట్రాక్స్లో మనకి లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. వీటిల్లో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి. సో మీకు ఏ కలెక్షన్ కావాలో ఆ కలెక్షన్స్ని మీరు వీడియో కాల్లో చూసుకొని బై చేసుకోవచ్చండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు కాంటాక్ట్ చేసుకొని మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకొని ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ రెండు వేలలో మీరు సరుకును కొనుక్కోవచ్చు. నమస్తే.